వంటలు ఏమేమైనాయి చెప్పు.
ఇంకో చూడండి, వేడి వేడి పలావ్,
okay
చికెన్ curry,
okay.
fried eggs,
Fry చేసిన ఎగ్గలు,
నంజుకోవడానికి ఆనియన్, పెరుగు, తాగడానికి వాటర్. ఇంక పెట్టుకొని తినేయటమే. 3 ప్లేట్లు ఉన్నాయి.
ఓకే, స్టార్ట్ చేద్దామా సిరి?
Yes.
కుమ్మేద్దామా?
Yes.
ఓకేనా? టేస్ట్ చూద్దాం ఎలాగున్నాయి అన్నీని.
Yes.
Okay
okay, నీకే పెడుతుంది,
ఓకే, త్వరగా పెట్టి ఆకలేస్తుంది, బేగా బేగా త్వరగా.
నీకే ఆకలి ఫస్ట్, నీకే బేగా వేసేస్తా.
ఓకే
టేస్ట్ చేసి చెప్పు ఎలాగుందో.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి పలావ్ చికెన్ కర్రీ వేసుకున్నా. ఇప్పుడు తిని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
మా సిరిమమ్మీ మెడ పీసులే తింటది, ఇంకేం తిందో. దీనికోసమని పెరుగు తెచ్చుకుంది. ఇది ఫస్ట్ పీసులైనా
పేస్ట్లు కలిపేది అది కారం నువ్వు పెట్టుకో,
నేను తర్వాత పెట్టుకుంటాను.
తర్వాత ఏముంది పెట్టుకో, ఇంకా
అది నీకు కలిపేసిస్తాను.
కాలిపోతుంది.
కాసేపు ఆగొచ్చు కదా, ఆకలి ఆకలి అంటున్నాను.
మరి టేస్ట్ చూసి చెప్పొద్దా వాళ్ళకి? నువ్వు తిని చెప్పు టేస్ట్ బేగా.
నాకు గొంతు మంటగా ఉందా?
నాకు తెలీదు, త్వరగా నువ్వు చెప్తే కానీ నేను వీడియో ఆపను. కాలిపోతుంది ఫ్రెండ్స్.
దీనికని సపరేట్గా మెడ పీసులు, మేము చికెన్ షాప్కి వెళ్తే ఫస్ట్ ఏమీ లేకుండా మెడ పీసులు ఉన్నాయా లేదని అడగాలి మేము వాళ్ళని.
కొంచెం గ్రేవీ గ్రేవీ లేకపోతే తినలేము.
ఓకే, 2 దొరికినాయి సిరి.
వాళ్ళే కలిపేసేసి బేగా తిని చెప్పాను త్వరగా బేగా. మీరు మరి వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతాయి.
బాగుందా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది.
ఏం లేకున్నా ఇంట్లో ఇలాగా సింపుల్గా చేసుకోవడానికి బాగుంటుంది.
భలే ఉంది టేస్ట్ అయితే సూపర్.
మా ఆయనే వంకలు పెట్టేవాడు, ఆయనే బాగుందంటే కొంచెం బాగుంది అనుకుంటున్నా.
ఎలా ఉంది సిరి? బాగుందా? కాలిపోతుందా?
బాగుందా?
ఎలా ఉందా?
నచ్చిందా?
ఇందులో ఒక ఆనియన్ వేసుకుందంటే సూపర్గా ఉంటుంది.
బాగానే ఉంది.
ఇలా తినేసి
అమ్మ పెరుగు.
ఆనియన్
పెద్దది వేస్తున్నా.
నాయి పెద్ద ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పండి.